యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దేవుని ఆత్మ భ్రమపరిచేటువంటి ఆత్మకు ఉన్నటువంటి తేడా ఏమిటి అనేటువంటి విషయం తెలియజేస్తున్నాను. ప్రపంచంలో నేటి దినములలో భ్రమపరిచేటువంటి ఆత్మకు దేవుని ఆత్మకు తేడా తెలియట్లేదు. ఈ భ్రమపరిచేటువంటి ఆత్మే దేవుని ఆత్మ అనుకుంటున్నారు. అయితే బైబిల్ ఏం ఏం చెబుతుందో మనం లేఖనంలో పరిశోధించినట్లయితే యోహాను సువార్త పదహారో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఆయన వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయను. ఆయన అంటే ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఈయన ఏం చేస్తాడంటే లోకానికి వచ్చినప్పుడు మరల మరల రాడు. ఈరోజు ప్రార్థన చేస్తే రాడు. ఆయన ఎప్పుడో వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు పరిశుద్ధాత్మను పంపించాడు. ఆ పరిశుద్ధాత్ముడు రావటానికి క్రీస్తు ప్రభువారు వేడుకోవటం జరిగింది. తండ్రి యొద్ద ఉన్న ఆదరణకర్తను మీ మధ్య ఎల్లప్పుడూ ఉండులాగున నేను తండ్రిని వేడుకున్నానని చెప్పాడు. అయితే ఆయన వచ్చి ఏం చేశాడంటే నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమునకు ఒప్పు ఒప్పింపజేసాను. అంటే పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి. అయితే చాలామంది భ్రమపరిచేటువంటి ఆత్మ ఎగ్జాంపుల్ చూడండి. పరిశుద్ధాత్ముడు వీరిలో ఉంటే నూనె డబ్బాలు అమ్మడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు అమ్మనివాడిది. తర్వాత కచ్చీబులు అమ్మటం. ఈ కచ్చీబులు పరిశుద్ధాత్ముడు ఉన్నటువంటి వాడు అమ్మడు. ఎందుకంటే భ్రమపరిచేటువంటి ఆత్మ ఉన్నటువంటి వాడు మాత్రమే కచ్చీబులు అమ్ముతాడు. ఎందుకంటే మొదటి శతాబ్దంలో వీళ్ళు కొబ్బరి నూనె డబ్బాలు కచ్చీబులు అమ్ముకోలేదు. ఎందుకంటే వారిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి వారు అమ్ముకోలేదు. ఎవరిలో అయితే భ్రమపరిచేటువంటి ఆత్మ ఉంటుందో వారు మాత్రమే ఇది అమ్మగలరు. ఇలా రకరకాలుగా ప్రజలను మోసం చేస్తారు. అయితే భ్రమపరిచేటువంటి ఆత్మ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, దేవుని స్వరూపైన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకారము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములు గ్రుడ్డితనము కలుగజేసెను. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకారము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము, అంటే ఈ సువార్త అనబడిన సత్యాన్ని ప్రక ప్రకటించకుండా అంటే ప్రకాశింపకుండా ఈ యుగ సంబంధమైన దేవత వీరి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగజేస్తుంది. చాలామంది ఈ దుష్టాత్మ కలిగినటువంటి వాళ్ళు వీరిలో భ్రమపరిచేటువంటి ఆత్మ ఉంటుంది. కానీ వీరేం చెబుతారంటే మాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని చెబుతాడు. పరిశుద్ధాత్ముడు మూడో విషయము అల్లరికి కర్త కాదు. లేఖనం పరిశీలించి పరిశుద్ధాత్ముడు అల్లరికి కర్త కాదు, కానీ సమాధానమునకు కర్త అయి ఉన్నాడని ఎరుగుట ఉండాలి. అది ఎక్కడ లేఖనం ఉంది అంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఈ లేఖనం ఉంది. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఎప్పుడు కూడా ఆయన అల్లరికి కర్త కాదు, సమాధానమునకు కర్తని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే ఈ భ్రమపరిచేటువంటి ఆత్మ యొక్క లక్షణాలు, పరిశుద్ధాత్ముడు వారిలో ఉంటే అల్లరి కర్తకు కాదు. ఆయన నా నాట్యం ఆడియడు, పడగొట్టడు, రబరబ అని ఎగరటము, గంతులు వేయటము, ఫైర్ ఫైర్ అని అరవటము, ఇవి పరిశుద్ధాత్ముడి యొక్క లక్షణాలు కాదు, భ్రమపరిచేటువంటి ఆత్మ యొక్క లక్షణాలు. అయితే ఈ భ్రమపరిచేటువంటి ఆత్మ లక్షణాలు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిదో ఎనిమిదో వచనంలో, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులు అందరూ అగ్నిగంధకములో గుండములో పాలు పొందురు. ఇది రెండో మరణం. ఈ భ్రమపరిచేటువంటి ఆత్మ ఎవరిలో అయితే ఉంటుందో వారు మాత్రమే ఇదిగో వీళ్ళు అనమాట. ఎవరు వాళ్ళు? పిరికి వాళ్ళు, తర్వాత అవిశ్వాసులు, అసహ్యులు, నరంతకులు, వీళ్ళందరిలో భ్రమపరిచేటువంటి ఆత్మ ఉంటుంది. అయితే పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడితే పాపక్షమాపణ లేదు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో సమస్త పాపములు మనుషులు చే దూషణయు వారికి క్షమింపబడును కానీ పరిశుద్ధాత్మ విషయం దూషణ చేయవాడు ఎప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపం చేసిన వాడే ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిత్య పాపం, పరిశుద్ధాత్ముడికి విరోధంగా పాపం చేసేవాడు ఎవరంటే నిత్యము పాపం చేయుచున్నాడు. అందుకని ఈ భ్రమపరిచేటువంటి ఆత్మను, పరిశుద్ధాత్మను మీరు గుర్తుపట్టాలి. అంతేకాదు, చాలామంది ప్రతిరోజు పరిశుద్ధాత్ముడు వస్తున్నాడని పిలుస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు రోజు వస్తుంటాడా? అగ్ని అగ్ని అని పిలుస్తుంటారు కొంతమంది. అగ్ని అగ్ని అగ్ని, ఫైర్ ఫైర్ అని. ఆ పిలిచేది పరిశుద్ధాత్ముడు ఉండి కాదు, భ్రమపరిచేటువంటి ఆత్మ వారిలో ఉంది కాబట్టే వారు అగ్ని అగ్ని అని పిలుస్తున్నారు. ఉదాహరణకి యేసుప్రభు వారి శిష్యులు కానీ క్రొత్త నిబంధనలో కానీ ఎప్పుడైనా వాళ్ళు అగ్ని దిగిరా అగ్ని దిగిరా అని కేకలేయలేదు. ఎందుకు కేకలేయలేదంటే వారిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి వారు పరిశుద్ధాత్ముడా రా రా అని పిలవడు. నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే మరి ఒక పరిశుద్ధాత్ముడు నువ్వు పిలవలేవు. పరిశుద్ధాత్ములు ఇద్దరు లేరు అనమాట. ఒక వ్యక్తి బాప్తీసం పొందినప్పుడు, పరిశుద్ధాత్మను వరాన్ని పొందినప్పుడు మరలా పరిశుద్ధాత్ముడా రా అని పిలుస్తున్నావంటే నీలో పరిశుద్ధాత్మ లేదు, భ్రమపరిచేటువంటి ఆత్మ ఉన్నదన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అందుకే చాలామంది పరిశుద్ధాత్ముడు రోజు వస్తున్నాడు రోజు వస్తున్నాడని తెలి అంటారు. అందుకని దేవుని ఆత్మ భ్రమపరిచేటువంటి ఆత్మకు ఉన్నటువంటి తేడా ఏమిటంటే అల్లరికి కర్త పరిశుద్ధాత్ముడు కాదు. చాలామంది ఎగురుతూ ఉంటారు, ఆత్మ వచ్చిందని చెప్పి ఎగిరి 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 కింద పడిపోతారు. కింద పడిపోతామని ఏమన్నారంటే మళ్ళీ కాసేపు ఉన్న తర్వాత ఆత్మ వెళ్ళిపోయింది. అంటే నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు నువ్వు ఎగిరి ఎగిరి కింద పడిపోయినప్పుడు అయితే నీలో పరిశుద్ధాత్ముడు ఎగిన ఆ వచ్చినటువంటి ఆత్మ నిన్ను ఎగిరిస్తే నువ్వు ఎప్పుడూ ఎగురుతూ ఉండాలి, నువ్వు మరలా పడిపోకూడదు. అంటే నిన్ను ఎగిరించి పడగొట్టి పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోడు. అది భ్రమపరిచేటువంటి ఆత్మ అయినటువంటి విషయమని మీరు జ్ఞాపకం చేసుకోవాలా. అది లేఖనాల్లో అలా ఉన్నవాళ్ళేవో మీరు పరిశోధించాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మకి భ్రమపరిచేటువంటి ఆత్మకు తేడా నీవు తెలియనంత కాలము నువ్వు ఆత్మ సంబంధమైన గుడ్డివాడు అని నువ్వు తెలుసుకోవాలి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు. ఆమేన్.